మనము యుద్ధరంగంలో ఉన్నాము. దినదినము నడవాలి, పందెపు రంగంలో పరిగెత్తాలి. దేవుడు మనలను శుద్ధి చేశాడు. అది మన సౌశీల్యం. ఇప్పుడు మనం నడవాలి. ఇది ప్రవర్తన. పరిశుద్ధత అంతరంగంలో ఉందిగాని ఇది ప్రవర్తన బహిరంగం. క్రైస్తవుని స్థితిగతులు, క్రైస్తవ సమర్పణ, ఈ రెండూ మనకెంతో ముఖ్యమైన అంశాలు. నీవేమై ఉన్నావో తెలుసుకో, అలా మసులుకో. దేవుని కృప మనకెన్నో ఆధిక్యాలనిచ్చింది. కృప మనలో ఎలా సార్థకమయ్యేది ఈ అధ్యాయం నుండి మనం చూడబోతున్నాము. మన జీవితం ఎలా ఉండాలో తెలుసుకున్నాము. దాన్ని జీవించే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. విశ్వాసము ద్వారా నీతిమంతులమయ్యాము. ఇప్పుడు నీతిమంతుని ప్రవర్తన, జీవిత విధానం చూపబడతాయి. ధర్మశాస్త్రము నుండి విడుదల అయ్యాము. మరొక కాడి, మరో ధర్మశాస్త్ర విధానం మనం కల్పించుకోకూడదు. అది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనే ఆజ్ఞలను తిరిగి ప్రవేశపెట్టటం కాదు. కాని విశ్వాసి పాటించే కొన్ని సూత్రాలున్నాయి. వాటిని పౌలు మనతో పంచుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ మన యాత్రకు అవసరమైన రోడ్డు మ్యాప్ మనకిస్తున్నాడు. వేగం కాదు ముఖ్యం, క్షేమంగా నెంపాదిగా నడిచి వెళ్ళాలి. ఈ లోకం ఒక మాయాబజారు లాంటిది. చిల్లర మల్లర విషయాలకు ఆకర్షితులము కాకూడదు. 8వ అధ్యాయానికి 12వ అధ్యాయం కొనసాగింపు. 9, 10, 11 అధ్యాయాలు మధ్యలో చేర్చబడినవి. ఇశ్రాయేలును గురించిన విషయాలెన్నో పౌలు చెప్పాడు. ఇప్పుడు 12వ అధ్యాయానికి రానే వచ్చాము. సహోదరులారా, పరిశుద్ధము, దేవునికి అనుకూలము అయిన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి అని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్ములను బ్రతిమాలుకుంటున్నాము. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీ శరీరాలను అంటే మీ వ్యక్తిత్వమంతటిని ఆయనకు సమర్పించండి. ఇది సజీవ యాగం. దేవుని కోసం ప్రత్యేకించండి. ఇది దేవునికి ప్రీతికరమైన యాగం. ఇది ఆధ్యాత్మికమైన బల్యర్పణ, యాగం, త్యాగం. అపొస్తలుడు మనల్ని బతిమాలి మరీ చెప్తున్నాడు. ఇది కృప, ధర్మశాస్త్రం కాదు. కృప బ్రతిమాలుతుంది, ధర్మశాస్త్రం ఆజ్ఞాపిస్తుంది. సీనాయి కొండ నుండి వచ్చిన ఉరుములు కాదు, మెరుపులు కాదు. మోషే ఆజ్ఞాపించాడు, గాని పౌలు బతిమాలుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు. పౌలు ఆజ్ఞాపించలేడా? ఆయనకు అట్టి అధికారం లేదా అంటే ఉంది, కాని ఆయన బ్రతిమలాడుతాడు. ఫిలేమోనుకు రాస్తూ 8వ వచనంలో అన్నాడు, యుక్తమైన దానిని గురించి నీకు ఆజ్ఞాపించడానికి క్రీస్తునందు నాకు బహుధైర్యమున్నది. అయినా నేను ప్రేమను బట్టి వేడుకోవడం మరీ మంచిది అనుకున్నాను. కృప అలాంటిది.
దేవుని వాత్సల్యమును బట్టి పౌలు ఇదంతా చెబుతున్నాడు. వాత్సల్యము అంటే కనికరం. తండ్రి అయిన దేవుడు కరుణాసంపన్నుడు. వాత్సల్యం అంటే జాలి, దయా, సానుభూతి. దేవుని యొక్క మృదుశీలం. దేవుని కనికరం ఎన్నడూ తరుగుబోనిది. వాత్సల్యం అనే మాటలో పేగుల్లో నుంచి వచ్చే అంతఃకరణ అనే భావం ఇమిడి ఉంది. శరీరాలను ఆయనకు సమర్పించడం అంటే పూర్తిగా ఆయనకు లోబరచటం అని అర్థం. మానవుడు చిత్తశుద్ధితో చేయాల్సిన సజీవ సమర్పణ. ఈ సమర్పణ క్రైస్తవ సౌశీల్యానికి, ప్రవర్తనకు ఆధారం. శరీరం ద్వారానే మన వ్యక్తిత్వాలకు వ్యక్తీకరణ సాధ్యమవుతుంది. మన మనస్సు, అంతఃకరణ, చిత్తం అంతా ఆయనకే అంకితం, సమర్పితం. పరిశుద్ధాత్మ నీ శరీరాన్ని తన సాధనంగా చేసుకుంటాడు. దేవుణ్ణి మన శరీరాలలో మహిమపరచాలి. 1 కొరింథీ 6:20, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. నీ దేహమందు నీ ఆత్మయందు దేవునికే మహిమ. అవన్నీ దేవునికే చెంది ఉన్నాయి. ఫిలిప్పీ పత్రిక 1:19, నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటివలనే ఇప్పుడు పూర్ణ ధైర్యముతో బోధించటము వలన నా బ్రతుకు మూలముగానైనా సరే, చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడాలని నేను మిగుల అపేక్షిస్తూ నిరీక్షిస్తున్నాను. 2 కొరింథీ పత్రిక 4:10, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడడానికి యేసు యొక్క మరణానుభవమును మా శరీరమునందు వహించుకొని పోతున్నాము. మనం మన సంపూర్ణ వ్యక్తిత్వాలను ఆయనకు పూర్తిగా అప్పగిస్తే అది సజీవయాగమవుతుంది. ఇది దేవునికి అనుకూలమైన, మనకు యుక్తమైన సేవ. మీరు ఈ లోకమర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణము అయి ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకునేటట్లు మీ మనస్సు మారి నూతనమవటం వలన రూపాంతరం పొందండి. లోక పద్ధతులను వాడవద్దు. మీ అంతరంగమందున్న మార్పు మిమ్ములను దినదినమూ మారుస్తూ ఉంటుంది. ఇది రూపాంతర అనుభవం. బయట నుండి వచ్చే ఒత్తిడి నిన్ను మార్చకూడదు. లోకం నిన్ను మార్చకూడదు. నీలో ఉన్న ఆత్మ నిన్ను లోపలి నుండి మారుస్తాడు. మీ మనస్సు మారాలి, నూతనమవాలి. మీరు రూపాంతరపు క్రైస్తవులై ఉండాలి. లోకమర్యాద క్రైస్తవులు కాకూడదు. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోవాలంటే మీరు రూపాంతరపు విశ్వాసులై ఉండాలి. లోకం తన పోలికకు నిన్ను మార్చాలని చూస్తోంది. అట్టి లోకం పోకడను నిరోధించాలి.
సంఘంలో వేషధారులైన కపట భక్తులుంటారు. వారిని అనుకరించవద్దు. వేషధారణ అంటే నటన. నీవు ఏమి కావో అది అయి ఉన్నట్లు నటించటం వేషధారణ. వేషధారులారా, మీకు శ్రమ అని ప్రభువు వారిని గద్దించాడు. నిన్ను అతిగా పొగిడే వారి విషయం జాగ్రత్త. వారు ఆధ్యాత్మికంగా నీకెంతో కీడు చేస్తున్నారు. ఈ లోకం నటనాలయం అంటూ కవి అన్నాడు. వేషధారులతో లోకం కాదు, కొన్ని సంఘాలు కూడా నిండి ఉన్నట్లు చరిత్ర రుజువు చేస్తోంది. విశ్వాసి, నీవు వేషధారివి కావద్దు. లోకమర్యాద పాటించవద్దు. నీలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. నీవు వేషధారివైతే పరిశుద్ధాత్మ దుఃఖిస్తాడు. నీ మనస్సు మారడానికి, నూతనపరచబడడానికి కర్త పరిశుద్ధాత్మ. 2 కొరింథీ 3:18 పౌలు మరో సందర్భంలో అన్నాడు, మనమందరము ముసుకులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేస్తూ మహిమ నుండి అధిక మహిమను పొందుతూ ప్రభువైన ఆత్మచేత ఆపోలికగానే మార్చబడుతున్నాము. తీతుపత్రిక 3:5 పౌలు ఇదే సంగతిని ప్రస్తావిస్తూ అన్నాడు, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయటము ద్వారా మనల్ని రక్షించాడు. గమనించాలి, పరిశుద్ధాత్మ మన మనస్సును నూతనపరుస్తూ ఉండగా విశ్వాసి దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోగలుగుతాడు. అది ఉత్తమమైనదని గుర్తిస్తాడు. వేషధారులు దేవుని చిత్తమును గ్రహించలేరు, అసాధ్యం. విశ్వాసి తన చిత్తము దేవుని చిత్తములో లీనమైపోయినట్లు గుర్తించగలుగుతాడు. దేవుని చిత్తము ఉత్తమము, దేవునికి అనుకూలము, సంపూర్ణము. ఫిలిప్పీ పత్రిక 4:13 పౌలేమన్నాడు? నన్ను బలపరిచే వానిని బట్టే నేను సమస్తము చేయగలను. బలపరిచేవాడు బలవంతుడైన యేసుక్రీస్తు. దేవుని చిత్త ప్రకారం ఆయన సంకల్ప పరిధిలో విశ్వాసి సమస్తము సమర్థవంతంగా చేయగలడు. నువ్వేమీ మహాభక్తుడి పోజు పెట్టి కనపడనక్కర్లేదు, ఉన్నట్లే ఉండు. మామూలు మనిషివే గాని పరిశుద్ధాత్మ నిన్ను కదిలిస్తాడు, నీచేత అసాధారణమైన పనులు చేయిస్తాడు. యథార్థత కలిగి మామూలు మనిషిగానే ఉండు. గొప్పలు బడాయిలు చెప్పుకోవద్దు. స్వయంస్తుతి ఆధ్యాత్మిక ప్రమాదానికి దారితీస్తుంది. సంఘంలో ఒకలాగా, బయట లోకంలో ఒకలాగా ఉండే ద్విమనస్కులకు శ్రమ.
మామూలు మనుషుల్నే దేవుడు వాడుకుంటాడు. వేషధారులు దేవుణ్ణి వాడుకునేందుకు ప్రయత్నిస్తారు, విఫలులవుతారు. దేవుని కృపావరములు పొందిన వారి జీవిత విధానం ఎలా ఉంటుందో పౌలు వివరిస్తున్నాడు. తనను తాను ఎంచుకోదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణము ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడవటానికి తగిన రీతిగా తనను ఎంచుకోవాలని నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతివానితో చెప్తున్నాను. చూచారా, తమకు ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నదని తమను గురించి తామే అంచనా వేసుకునే గురిగింజల్లాంటి వారున్నారు. ఉండి లేదనుకునే వారికంటే లేక ఉన్నదనుకునేవారు ఆత్మవంచకులు. ఎవరిని గురించి వారు సరైన అంచనా వేసుకోగలగాలి. అది జ్ఞానం. ఇతరుల కంటే నీవు గొప్ప అనుకోకూడదు. ఎవరి బలహీనతలు వారు చూచుకోగలగడం గొప్ప ఆశీర్వాదం. నీవు చేయగలిగిన పని, దేవుడు నీకు అప్పగించిన పని నమ్మకంగా చేయటంలో ఎంతో ఆనందముంది. 4, 5 వచనాలు. ఒక్క శరీరములో మనకు అనేక అవయవములున్నా ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. క్రీస్తు శరీరమే సంఘం. ఈ ఉపమానం పౌలు మొట్టమొదటిసారి ప్రయోగిస్తున్నాడు. కొరింథీ, ఎఫెసీ, కొలసీ పత్రికల్లో ఇదే ఉపమాన భావాన్ని పౌలు ఇంకా విశదీకరిస్తాడు. సంఘము క్రీస్తు శరీరము గనుక అది ఒకే శరీరంలాగా పనిచెయ్యాలి. సంఘ సభ్యులు సంఘ శరీరంలో వివిధ అవయవాలు. సంఘములో ప్రతి ఒక్కరికీ అన్ని వరాలు ఉండవు. ఒకే వరం అందరికీ ఉండదు. ఆత్మ వరాల పూర్తి జాబితా పౌలు రాయలేదు. 4-5 సందర్భాలలో ప్రతిసారి మరో కొత్త వరాన్ని పేర్కొన్నాడు. ఇంకా ఎన్నో వరాలున్నాయి. పరిశుద్ధాత్మ తన చిత్త ప్రకారం ఎవరికి ఏ వరమివ్వాలో అదే ఇస్తాడు. వందల కొలది వరాలున్నాయి. సంఘ శరీరంలో ఒకరికొకరము అవయవములము. ఇది గొప్ప మర్మమే. మనకు అనుగ్రహించబడిన కృపచొప్పున వేరువేరు కృపావరములు గలవారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచిద్దాము. పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించేవాడైతే బోధించటములోను, హెచ్చరించేవాడైతే హెచ్చరించటములోనూ పని కలిగి ఉందాము.
వరములు అంటే కెరిస్మాటా. కెరిస్మా అంటే కృప అని అర్థం. ఉచిత వరం, కృపావరం, దేవుని ఆత్మ ఇచ్చే వరం. సంఘ బిడ్డలకు ఆయా వరాలిస్తాడు పరిశుద్ధాత్మ. క్రీస్తు శరీరములోని ప్రతి అవయవానికి ఏదో ఒక కృపావరం ఇవ్వబడి ఉంటుంది. వరాలలో వైవిధ్యం ఉంది. నాకు ఏ వరమూ లేదని ఎవ్వరూ అనడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వరముంటుంది. ప్రతి వరము మనకివ్వబడిన కృపలో భాగమే. దేవుడు నిన్ను రక్షించినప్పుడు సంఘ శరీర అవయవాలలో నిన్ను ఒక అవయవముగా ఉంచుతాడు. నీవు ఒక అవయవముగా పనిచెయ్యాలి. నీ పని నీవు చెయ్యాలి. నీవు యంత్రానివి కాదు, మరమనిషివి కాదు, సజీవ శరీరంలో ఒక అవయవానివి. వరం వాడబడింది అంటే పరిశుద్ధాత్మ శక్తి దానిని నిర్ధారణ చేస్తుంది. ప్రతి విశ్వాసి తన వరాన్ని ప్రయోగించాలి. దాని నాణ్యతను పరీక్షించుకోవాలి. ఫలితాలను గమనించాలి. నీవు ఒక ఆశీర్వాదమై ఇతరులకు మేలు చేస్తున్నావా? నీ వరం ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి చేకూరుతున్నదా అని పరీక్షించుకోవడం ఎంతో అవసరం. లేదా నీ వరం వల్ల సంఘంలో చీలికలు వస్తున్నాయా? కనిపెట్టాలి, పసికట్టాలి. ప్రవచనం అంటే జరగబోయేది ముందుగా చెప్పేయడం కాదు. దేవుని నుండి నీకు వచ్చిన సందేశమేదైనా ప్రవచనమే. ప్రవచనము అంటే దేవుని వాక్య సందేశం. విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచించాలి. పరిమాణము అనే మాట గణిత శాస్త్రానికి సంబంధించింది. నీ విశ్వాస పరిమాణానికి ఈ వరం సరిపోవాలి. వరానికి సరిపోయేట్లు, పొందిక ఉండేట్లు పరిశుద్ధాత్మ శక్తి నీకివ్వబడుతుంది. పరిచర్య అంటే సేవ. ఇతరులకు ఉపచారం చెయ్యాలి. ఇది ప్రయోగాత్మకమైన సేవావరం. సంఘంలో ఇది ఏ చిన్న పనైనా కావచ్చు, పెద్ద పని అయి ఉండవచ్చు. వివిధ రకాల పరిచర్యలుంటాయి. కొందరు మాట్లాడలేరు, బోధించలేరు గాని సేవ చేయగలరు. వంట చేయడం మొదలుకొని జనానికి వారి అక్కరల్లో తోడ్పడడం వరకు అన్ని పరిచర్యలే. పరిచర్యలు, సపర్యలు, ఉపచారములు ఇది ఒక కృపావరమని గుర్తించాలి. హెచ్చరిక అంటే ఆదరణ. దుఃఖంలో, సంతాపంలో ఉన్నవారికి ఆదరణ కలిగించడం మరో కృపావరం. పంచిపెట్టేవాడు శుద్ధ మనస్సుతో, పై విచారణ చేసేవాడు జాగ్రత్తతో, కరుణించేవాడు సంతోషముతో పని జరిగించాలి. తనకున్న దానిని ఇతరులతో పంచుకోవడం ఒక కృపావరమే. నీవు బాగా సంపాదించగలవు, ఆ వరం నీకుంది. వ్యాపారంలో కొందరు బాగా రాణిస్తారు, అది ఒక వరమే. పై విచారణ, పరిపాలన ఈ వరమున్నవారు బహు అప్రమత్తంగా ఉండాలి. ఇది నాయకత్వపు వరం. సంఘములో ప్రతిదీ మర్యాదగా క్రమంగా జరిగేట్లు చూడాలి. అజమాయిషీ కరుణించేవాడు అంటే కనికర కార్యములు చేసేవాడు. ఇది కృపావరం. రోగులను, ఇబ్బందిలో ఉన్నవారిని పరామర్శించి వారిని బలపరిచే కృపావరం ఎంతో అవసరమైంది, ప్రయోజనకరమైనది. సంఘములో సాటి సోదరీ సోదరులను ప్రేమించాలి. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. చెడ్డదానిని అసహ్యించుకోండి, మంచిదాన్ని హత్తుకొని ఉండండి. సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచండి. వేషధారణ ప్రేమలు మానేయండి. ఎదట ఒకటి, ఆ మీదట మరొకటి మాట్లాడకండి. సత్యం కోసం, న్యాయం కోసం నిలవబడాలి. మంచిదేదో దాన్నే అంటిపెట్టుకుని ఉండండి. మంచివాటితో సంబంధం పెట్టుకోవాలి, చెడ్డవాటికి దూరంగా ఉండాలి. ఆసక్తి అధికమవుతూ ఉండాలి. ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువును ప్రేమించాలి. ఇవన్నీ రూపాంతర క్రైస్తవుల లక్షణాలు. రేపు పరలోకంలో నిత్యత్వంలో ఉండాల్సిన మనం ఇక్కడ ఈ కొద్ది కాలం ప్రేమతో కలిసి ఉండలేమా? ఎందుకు ఉండలేము? ప్రియశ్రోత, నీవు రక్షించబడ్డావా? నీవు దేవునికి సజీవ యాగమైపోతున్నావా? దైవాశీస్సులు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.